మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఆదివారం STU 77వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్టేట్ టీచర్ యూనియన్ కి సంబంధించిన పతాక ఆవిష్కరణని STU జిల్లా అధ్యక్షులు సుధాకర్ చారి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు సుధాకరాచారి మరియు యూనియన్ జిల్లా జాయింట్ సెక్రటరీ యాకూబ్ రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ టీచర్లకు ఉన్నటువంటి సమస్యలను ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలోనైనా తీర్చాలని తెలుపుతూ ప్రభుత్వ పాఠశాలలోని తరగతి గదులను శుభ్రం చేయడానికి రెగ్యులర్ స్వీపర్లను మరియు స్కావెంజర్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. తదనంతరం STU union senior కార్యకర్త అయిన చంద్రప్రకాష్ ని సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు డి చంద్రమౌళి, హైమావతి, హరికృష్ణ, సిహెచ్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
STU ఫ్లాగ్ని జిల్లా అధ్యక్షుడు సుధాకరాచారి గారు ఆవిష్కరించడం జరిగింది. వారిని అడిగి దాని గురించి తెలుసుకుందాం. నమస్కారం
సార్.
నమస్కారం సార్.
నమస్తే సార్. నమస్తే
సార్, ఇలా STU 77వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలను చేపడుతున్నారు సార్?
మేము ఈరోజు 77వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మా యొక్క సీనియర్ కార్యకర్తలకు మేము సన్మానం చేస్తున్నాం సార్. మొదటగా అది మా యొక్క మొదటి ప్రియారిటీ సార్. ఆ తర్వాత మేము రాష్ట్ర ఉపాధ్యాయులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఫోకస్ చేస్తానికి ఆ తర్వాత ఆ కార్యక్రమం చేసుకుంటున్నాం సార్ మేము.
గత ప్రభుత్వంలో మీకు రావాల్సిన పెండింగ్ బిల్లులైనా మీ బదిలీల విషయంలో అయినా ఎలాంటి స్పందన జరిగింది సార్ గత ప్రభుత్వం?
సార్, ఇప్పటి వరకు కూడా మేము వచ్చినటువంటి గవర్నమెంట్ను నమ్మి మేము వారి మీద మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇప్పటి వరకు మాత్రం వారు ఇచ్చినటువంటి హామీలో కేవలం మొదటి తారీఖు, ఫస్ట్ తారీఖు మాత్రమే జీతాలు పడుతున్నాయి సార్. మిగతా పెండింగ్ బిల్లుల విషయాలు కానివ్వండి, ఎలాంటి డిఏల విషయాలు కానీ, పిఆర్సీ విషయాలు కానీ స్పందన లేదు సార్. మేము కోరుకున్నది అదే. ముఖ్యంగా మీరు ఫస్ట్ తారీఖు జీతాలు ఇస్తున్నారు, మాకు చాలా సంతోషం. కానీ మా సమస్యలు ముఖ్యంగా గత ప్రభుత్వం వదిలిపెట్టినటువంటి పెండింగ్ బిల్లు, మేము మాకు రావాల్సినటువంటి సరెండర్ లీవ్స్ బిల్స్ సంవత్సరం కొద్దీ ఇప్పటికీ పెండింగ్లు ఉన్నాయి సార్. మెడికల్ బిల్స్ లక్షల కొద్ది పెట్టినటువంటి ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నారు, ఆ బిల్స్ కూడా ఇంతవరకు క్లియర్ కాలేదు సార్.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వం ఆపేసినటువంటి ఆ బిల్లులతో పాటు ముఖ్యంగా పాఠశాలలు ఎదుర్కొన్నటువంటి కొన్ని ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి సార్. కనీసము స్కావెంజర్స్ కూడా పెట్టలేదు సార్. ఆ స్కావెంజర్స్ను పూర్తి చేస్తారని మేము ఆశిస్తున్నాం sir.
Okay sir, thank you. అదేవిధంగా ఇప్పుడు జిల్లా జనరల్ సెక్రటరీ యాకూబ్ రెడ్డి గారితో మాట్లాడిపిద్దాం.
నమస్కారం సార్. ఇప్పుడు గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి తేడాలు పోల్చుకుంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం మొదటి తారీఖునే వేతనాలు చెల్లిస్తున్నది. అదే మాదిరిగా గతంలో గత ప్రభుత్వం వదిలేసిన పెండింగ్ బిల్లులను అన్నిటిని కూడా క్లియర్ చేయాలి. తర్వాత బకాయి పడ్డటువంటి డిఏలను కూడా సత్వరమే ఇవ్వాలని మేము కోరుకున్నాము. తర్వాత పాఠశాలలో అభివృద్ధి కార్యక్రమాలు స్కావెంజర్లు లేకపోవడం వల్ల కుంటుపడుతున్నాయి. పాఠశాలను శుభ్రం చేసే వాళ్ళు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మీ టీవీ ద్వారా మేము ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తున్నాం సార్. మొత్తం మీద ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉన్నది. అన్ని సమస్యలను కూడా సకాలంలో కాకుండా అంచెలంచెలుగా విడతల వారీగా వారు పరిష్కరిస్తారని మాకు నమ్మకం ఉన్నది సార్. పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం sir.
Thank you sir.